andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా చెప్పేది ఒకటి, జరుగుతున్నవి ఒకటి మరొకలా కనపడుతూ ఉంటాయి. కానీ వాస్తవం ఏంటనేది కూడా సామాన్యులకు అంతు చిక్కకుండానే తన రాజకీయ ప్రయాణం అయితే ఉండుంటుంది. చంద్రబాబు గారి నైపుణ్యం, రాజకీయ వ్యూహం ఇదిగో ఇలాగే ఉంటుంది. ప్రత్యర్థులను విమర్శిస్తారు, ప్రత్యర్థులను ఇరకాటంలో పెట్టే అడుగులు వేస్తున్నట్టు బిల్డప్ ఇస్తారు. కానీ వాళ్ళపై ఆధారాలను చూపించరు. వాళ్ళదు అల్టిమేట్గా ఓ టైంలో వాళ్ళదే కరెక్ట్ అనేటట్టుగానే చంద్రబాబు నాయుడు బిహేవియర్ ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు క్లీన్ షీట్ ఇచ్చిన విషయం ఇక్కడ ఒకసారి మీరు చూస్తే షాక్ అవుతారు నిజంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లడం, జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలు మోపడం, తాను అధికారంలో ఉన్నప్పుడు ysrcpparty అధికారం కొనసాగిస్తున్నప్పుడు శ్రీలంక అయిపోతుందన్నారు. మరి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన 7-8 నెలల్లోనే దాదాపుగా 1,00,000 కోట్ల అప్పు తెచ్చారు. జగన్ ఇలా మీలాగా 1,00,000 కోట్ల అప్పు తేలేదు కదా ఒక సంవత్సరం 8 నెలల కాలంలో. తాను అప్పు చేసినప్పటికీ పంచే కార్యక్రమం కనబడుతుంది. అది ఎలా యూజ్ చేశాడనేది కూడా ప్రజల ముందు పెట్టాడు. నేరుగా బటన్ నొక్కితే ప్రజల ముందుకు ఆ డబ్బు వచ్చే పరిస్థితి ఉంది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఉందా? 80-90 వేల కోట్లు, దాదాపు 1,00,000 కోట్లు అప్పయిందట 8 నెలల్లోనే. ఈ లెక్కలు చెప్తున్నా. కేంద్రం కూడా అలర్ట్ అవుతుంది, రాజకీయ నిపుణులు, ఆర్థిక నిపుణులు అలర్ట్ అవుతున్నారు. ఏంది ఇది అంటున్నారు, సంక్షోభం అంటున్నారు. వీటిపై స్పందించని ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో అన్నవి ఏంటయ్యా అంటే మాత్రం సమాధానం లేదు. అంటే చంద్రబాబు రాజకీయం ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది. ఇలాంటి రాజకీయం చేయడంలో చంద్రబాబుకు మించిన గనుడైతే ఎవరూ లేరు. ఇక ఇటీవల సెకీ ఒప్పందం విషయం గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని నేను తలుచుకుంటే సెకీ ఒప్పందం మీద కేసులు పెట్టి లోపటేసే కార్యక్రమం చేయడం పెద్ద విషయం కాదు అంటూ న్యూ ఇయర్ చిట్ చాట్లో భాగంగా చంద్రబాబు మాట్లాడిన విషయాలు బయటకు వచ్చాయి. అలా కాదండి, టీడీపీ వాళ్ళు దీనికి వ్యతిరేకంగా చంద్రబాబు గారు మీరు అలా అంటే కుదరదు, వాడు మిమ్మల్ని అలా చూడలేదు కదా అంటూ జగన్ను చాలా దురుసుగా మాట్లాడారు టీడీపీ నేతలు. మీరు కఠినంగా ఉండాలి బాబు గారు అంటూ కూడా రెచ్చిపోయారు, ట్రోలింగ్ చేశారు. కానీ సెక్యూ ఒప్పందానికి సంబంధించి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చిట్ చాట్లో మాట్లాడింది ఈ న్యూ ఇయర్ వేదికగా బయటకు వచ్చింది. ఇట్లా ఉంటే జాతీయ మీడియాలో వచ్చిన కథనాలు, జాతీయ మీడియాలో వచ్చిన ఆధారం మొత్తం కూడా పూర్తిగా వేరుగా ఉంది. ఈ చంద్రబాబు నాయుడు గారేమో తెలుగు మీడియాకు సంబంధించిన చిట్ చాట్లో వీళ్ళు రాసింది ఏందయ్యా అంటే చంద్రబాబు కక్షపూరితమైన చర్యలకు బోడు, చాలా స్నేహపూరితమైన రాజకీయాలు చేస్తాడు, కక్షపూరితమైన సాధింపులు, కక్ష సాధింపులు ఉండవు నా పరిపాలనలో అని వీళ్ళు రాసుకొస్తే, ఆ జాతీయ మీడియాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి చంద్రబాబు జాతీయ మీడియా ఎన్డీటీవీతో మాట్లాడుతూ తాను సెకీ ఒప్పందాన్ని ఎందుకు రద్దు చేసుకోలేదు, జగన్ ఒకవేళ అవినీతి చేసి ఉంటే అని ప్రశ్నించినప్పుడు అక్కడ మాత్రం డిఫరెంట్ కనబడుతుంది. ఇంతకీ అక్కడ కీలకమైన పాయింట్ ఒకటి చెప్పుకొచ్చారు. జగన్ ఇక ఎన్డీటీవీ కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే కట్ కట్ రిపీట్. అయితే ఇక ఎన్డీటీవీతో మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు ఈ సెకి ఒప్పందం గురించి ఒక కీలక పాయింట్ని లేవనెత్తారు. ఒక కీలకమైన పాయింట్ ఏంటయ్యా అంటే జగన్ టైంలో కేంద్రంతో ఒప్పందం ప్లస్ ఈ కరెంటు ఛార్జీలు, ట్రాన్స్ఫర్ ఛార్జీలు లేవు కాబట్టి ఒప్పందం ముందు అని జగన్ చెప్పారు కదా. అదే సందర్భంలో చంద్రబాబు కూడా అందులో లోటేమీ లేదు కాబట్టి, దాంట్లో కుంభకోణం ఏమీ కనబడడం లేదు కాబట్టి అదే కొనసాగిస్తామని చెప్పారు. అంటే ఇక్కడ ఎన్డీటీవీతో రిపోర్ట్ చేసిన వ్యక్తులు చెప్పే ఇన్ఫర్మేషన్ కానీ ఇక్కడ మన రిపోర్టర్లు చెప్పే ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఒక మాదిరిగా ఉండేసరికి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఒక మాదిరి చెప్పిస్తున్నారు, అక్కడ వాళ్ళతో ఇంకో మాదిరిగా మాట్లాడుతున్నారా, లేకపోతే ఏం జరుగుతుందనేది ఇక్కడ ఒక చర్చకు దారితీసే అంశం. జగన్మోహన్ రెడ్డి గారు US chief minister of period during ఎన్డీటీవీకి సంబంధించిన రిపోర్టర్ చెప్పిన వివరాలు ఏంటంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో andhra pradesh గవర్నమెంట్కు అలాగే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు ఆ సెక్టార్ ఆఫ్ బాడీకి PSU and also the power corruption in Andhra Pradesh is also a government body and he said there is no question of any third party involvement in the second point. He pointed out of the power was never been purchased at cheaper rate by Andhra Pradesh and therefore when the offer came for selling the power at very cheapest rate of 249 paisa, he did not want to give up on that opportunity and therefore entered into the contract. Jaganmohan Reddy గారి కాంట్రాక్ట్ ఒప్పుకోవడానికి గల కారణం ఏదే అంటే ఇంతకన్నా చీప్ రేట్లో గతంలో చరిత్రలో ఎవరూ తీసుకోలేదు. గత 20 ఏళ్ల చరిత్రలో ఇంత చీప్ రేటుకు పవర్ను కొనుక్కున్న ప్రభుత్వాలే లేవు. సో ఈ 249 రూపాయలకు అనేది 2 రూపాయల 49 పైసలకు కొనడం అనేది అతి చిన్న అతి చీప్ రేటుకు వస్తుంది కాబట్టి ఆ కాంట్రాక్ట్ సెకీ నుంచి మేము ఓకే చేసుకున్నామని చంద్రబాబు నాయుడు కూడా ఒప్పుకుంటున్నాడు. జగన్ చెప్పిందే చంద్రబాబు చెప్తున్నాడు ఇక్కడ. మరి అట్లా జగన్ చెప్పిందే చంద్రబాబు, జగన్ ఏదో మోసం చేశాడు, కుంభకోణం చేశాడు, వేల కోట్లు లక్షల కోట్లు దొబ్బేశాడు అనే కథనాన్ని ఎందుకు తీసుకొచ్చారు? మరి ఇప్పుడు జగన్ చేసింది కరెక్ట్ కాబట్టి అది కొనసాగిస్తున్నామని చంద్రబాబు స్వయంగా జాతీయ మీడియాతో చెప్తున్నాడంటే దాని అర్థం ఏంటి? చంద్రబాబు గారు కావాలని బ్యాడ్ ప్రొపగాండాను andhra pradeshలో పంపించడం, కేంద్రంలో పోయేసరికి అక్కడ ఇంగ్లీష్ వర్షన్కి వచ్చేసరికి పూర్తిగా నిజ నిజాలు కరెక్ట్గా చెప్పడం వెనుక ఇక్కడ ఉద్దేశం ఏంటి? ఇది వాస్తవం అనేది ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదు. పవర్ చాలా చీప్ రేటుకు వాళ్ళు అమ్ముతున్నారు, కేంద్ర సంస్థ అయిన సెకి సంస్థ అమ్ముతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అతి చీప్ రేటుకు అక్కడ వాళ్ళు ఇస్తున్నప్పుడు వదులుకుంటే అది తప్పు అవుతుంది, రాష్ట్రానికి అన్యాయం చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో తాను పవర్ కన్జ్యూమ్ చేయడం ప్రారంభించారు కాంట్రాక్టు. ఆ కాంట్రాక్ట్ నిజంగా ఇల్లీగల్ అయినా లేకపోతే తప్పైనా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైనా ఎంక్వైరీ చేసి దాని నుంచి విత్డ్రా కావచ్చు కదా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు అవ్వట్లేదు అంటే అది అంత ప్రాపర్గా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి అవ్వట్లేదు అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇది అసలు కథ.